ఘనంగా మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో మెగాస్టార్ చిరంజీవి అభిమానులు పలు చోట్ల స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మేరకు స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద బాలింతలకు, రోగులకు రొట్టెలు, పండ్లు, పాలు పంపిణీ చేశారు. అనంతరం మెగాస్టార్ జన్మదిన వేడుకలలో భాగంగా ఇంద్రా సినిమా ప్రదర్శించబడుతున్న జయశ్రీ ప్యాలెస్ వద్ద కేక్ కట్ చేసి అభిమానులకు కేక్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలు మామిడి శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించగా సీనియర్ చిరంజీవి అభిమాని Mucharla Ramesh, Lokesh Shekhar, JD electronics Dhanababu, Apparao, big boss తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు 69వ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఏలేశ్వరం గ్రామంలో ప్రభుత్వ హాస్పిటల్ నందు పేదలకి రొట్టి పాలు పంచడం జరిగింది. అదేవిధంగా గత 30 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు ఏలేశ్వరం మండలం అంతా చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నాము. చిరంజీవి అభిమానులుగా ఒక గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా కూడా ప్రభుత్వ హాస్పిటల్లో రొట్టి పాలు పంచడం జరిగింది. ఇందిరా సినిమా థియేటర్ దగ్గర కేక్ కూడా కట్ చేయడం జరిగింది. చిరంజీవి అభిమానులందరికీ నా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్ట్ 22వ తారీఖు. అందరికీ జనవరి నెలలో పండుగలు వస్తే చిరంజీవి అభిమానులకి ఆగస్ట్ 22వ తారీఖున పండగ. కావున చిరంజీవి అభిమానులందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. 69వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు మన మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి గారు. నిత్యం యవనస్తుల్లాగా ఉండాలని దేవుని ప్రార్థిస్తూ అందరికీ మరీ ఎన్నో సినిమాలు చేస్తూ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని భగవంతుని కోరుతూ జై చిరంజీవ. పుట్టినరోజు శుభాకాంక్షలు మెగాస్టార్ చిరంజీవి గారికి.
చిరంజీవి గారి పద్మవిభూషణ్ 69వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. అన్నయ్య స్వరాజ్యం తీసుకొచ్చిన గాంధీజీ కాలం నాడు పుట్టలేదన్న బాధ మాకు లేదు. అన్నయ్య నిజంగా రక్త నేత్రదానం చేస్తున్న చిరు అన్నయ్య, మీ కంటి చూపు తగిలిన గాలిని శ్వాసగా పీల్చుకుంటున్నాం. మీ పాదస్పర్శ తగిలిన నేల మీద జీవిస్తున్నాం. మా జన్మ ధన్యమైంది. ఈరోజు ఇప్పుడే కాదు, ఎప్పుడన్నా సరే ఆటు పోట్లు అన్నవి ఓటములన్నా వచ్చినా సరే మీ గుండె ధైర్యంతో, మీ స్వయం కృషి సంకల్పంతో నిలబడి ఈరోజు మమ్మల్ని కూడా నడిపిస్తూ మీ బాటలో నడిచే విధంగా ప్రయాణం చేస్తూ మాకు ఈ అభిమానిగా, మేము అభిమానులుగా కాకుండా చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే బ్లడ్ బ్రదర్స్గా నిలబడడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు, మీ అభిమానిగా మాకు ఇంత చోటు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. Thank you.
ఈరోజు ఆగస్ట్ 22 మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి పుట్టినరోజు. భారతదేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్, అది మన చిరంజీవి గారికి ఇటీవల రాష్ట్రపతి చేతుల మీద అందుకున్నారు. Chiranjeevi blood bank and eye bank ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అప్పటికీ ఇప్పటికీ ఇప్పటికీ కూడా మేమందరం మెగాస్టార్ అభిమానులుగానే ఉంటాము. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని మార్పులు జరిగినా చిరంజీవి సేవా కార్యక్రమాలు మేము ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. ఈ ఇంద్రా రీ రిలీజ్ ఈరోజు జరిగిన సందర్భంగా ఏలేశ్వరం జయశ్రీ థియేటర్ దగ్గర మేము ఆయనకి కేక్ కట్ చేసి మరొక్కసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.